ఈ అమ్మాయి తన శత్రువైన ఈ కుర్రాడిని వెనక నుండి కొడదామని వెళ్తూ ఉంటుంది. అయితే ఇతన్ని కొట్టబోతూ ఉండగా ఇతడు విసిరిన బాల్ ఒక్కసారిగా వెనక్కి వచ్చి ఈమె తలకు తగులుతుంది. దీంతో ఈమె స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. అయితే కాసేపటికి ఈమెను ఒక చిన్న పిల్లాడు నిద్రలేపుతూ ఉంటాడు. అప్పుడు ఈ అమ్మాయి విసుక్కుంటూ నిద్రలేస్తుంది. అలాగే ఈ పిల్లాన్ని చూసి షాక్ అయిపోతుంది. ఇతడితో నేనెక్కడున్నాను అని అంటుంది. ఎందుకంటే ఈమె నేను స్కూల్లో ప్లే గ్రౌండ్ లో ఉన్నాను కదా, ఇక్కడికి ఎలా వచ్చాను అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఈ పిల్లాడు ఈమెను అమ్మ అని పిలుస్తాడు. అప్పుడు ఈ అమ్మాయి షాక్ అయ్యి నన్నెందుకు అమ్మ అని అంటున్నావు, నీ తల్లి ఎవరు అని అంటుంది. కానీ ఈ పిల్లాడు మాత్రం నువ్వే నా తల్లి అని అంటూ ఉంటాడు. అప్పుడు ఈమె అద్దంలో చూసుకోగా తన యూనిఫామ్ కాస్త డ్రెస్సులా మారిపోతుంది. ఈమెకు ఆశ్చర్యంగా అనిపించి పోలీసులకు ఫోన్ చేస్తుంది. అలాగే ఈ పిల్లాడు ఎవరో నాకు తెలియదు, ఇతడు నన్ను అమ్మ అంటూ పిలుస్తున్నాడని పోలీసులకు కంప్లైంట్ చేస్తుంది. ఇంతలో ఈ కుర్రాడి తండ్రి అక్కడికి వస్తాడు. ఇతడు పెద్దని కోటీశ్వరుడు. అలాగే ఇతడు నేరుగా ఇంట్లోకి వస్తాడు. ఈ కుర్రాన్ని చూసి ఈ అమ్మాయి షాక్ అయిపోతుంది. ఎందుకంటే ఇతడు ఎవరో కాదు, స్కూల్ డేస్ లోని ఈ అమ్మాయి శత్రువు. ఇంతలో ఈ పిల్లాడు ఈ కుర్రాన్ని నాన్న అంటూ వెళ్లి పట్టుకుంటాడు. అప్పుడు ఈమె ఈ పిల్లాడు నీ కొడుకా అని అంటుంది. కానీ ఈ కుర్రాడు ఇతడు మన కొడుకు అని అంటాడు. అలాగే పోలీసులకు తన మ్యారేజ్ సర్టిఫికేట్ చూపిస్తాడు. దీంతో వీరిద్దరూ భార్యాభర్తలని పోలీసులకు అర్థమవుతుంది. అయోమయంలో ఉన్న ఈ అమ్మాయి ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకుని చూడగా ఈమె ఫోటో ఉండేసరికి షాక్ అయిపోతుంది. అప్పుడు ఈ పిల్లాడు తన తండ్రి ఫోన్ తీసి ఈమెకు చూపించగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉండేసరికి ఈమె టైం ట్రావెల్ చేసి ఐదు సంవత్సరాలు ముందుకు వచ్చేసానని కంగారు పడుతూ ఉంటుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ కామెంట్ చేయండి.